ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం తమ జనసేన పార్టీ వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ నడుం బిగించి జనసేన పార్టీ సభ్యత్వం ఐదు వందల రూపాయలతో తీసుకున్న ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల ప్రమాద జీవిత బీమాతో పాటు యాభై వేల రూపాయలు వైద్య ఖర్చులకు అందజేస్తారని Tirupati Janasena party incharge Kiran Royal, retired excise superintendent Venkataramana, ప్రధాన కార్యదర్శి సుమన్ రాయల్లు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియాతో కిరణ్ రాయల్ మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో సభ్యత్వం తీసుకున్న జన సైనికులకు ఈ జీవిత బీమా ఎంతగానో ఉపయోగపడుతుందని గతాన్ని గుర్తు చేశారు. ఈ బీమాకు గడువు జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉందని, చివరి మూడు రోజులే మిగిలి ఉందని తెలియజేశారు. ప్రతి ఏడాదికి ఒకసారి చెల్లించాల్సిన బీమాను గత ఏడాది తమ అధినేత పవన్ కళ్యాణ్ చెల్లించారని, ఈసారి తొలి తను చెల్లించి జీవిత బీమా సేవలను పొందాలని వారు కోరారు. భవిష్యత్తులో సభ్యత్వం తీసుకున్న వారికి తగిన ప్రాధాన్యత, గుర్తింపు ఉంటుందని, జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వారికి బీమాతో సహా తమ పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన వివరాలు ప్రతి ఒక్కటి తెలుస్తాయని, తగిన ప్రాధాన్యత కల్పిస్తామని, రానున్న రోజుల్లో జనశ్రేణులకు మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు దేశంలో సొంత డబ్బును ప్రజల కోసం ఖర్చు పెట్టిన నాయకుడు, పార్టీ ఏదీ లేదన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జనసేన నాయకులు మనోజ్, హేమంత్, షరీఫ్, పురుషోత్తం, సాయి, రాజేంద్ర, సిద్ధు, సాయిదేవ్, భాను తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం, పార్టీలో కీలకంగా పనిచేసే కార్యకర్తల గుర్తింపు, కార్యకర్తలకి నాయకులు ఇచ్చే భరోసా, కార్యకర్తల ద్వారా మొన్న మనం చూసుంటాం, ఇప్పటికే ఆరు లక్షల యాభై వేలకు పైగా క్రియాశీలక కార్యకర్తలు ఉన్నారు. క్రియాశీలకమైన కార్యకర్తలు అంటే మెంబర్షిప్ వేరు, క్రియాశీలకం వేరు. మొన్న ఎన్నికల్లో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తులు ఆరు లక్షల యాభై వేల మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కీలకంగా పనిచేశారు మొన్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థి విజయం కోసం. ఇంకా పెంచుకోవడానికి ఇప్పుడు మాకు కొంచెం అవకాశం వచ్చింది. ఇప్పుడు ఈ విడత మొన్న పద్దెనిమిదో తారీఖు నుంచి రేపు రాబోయే ఇరవై ఎనిమిదో తారీఖుకి ఇంకా మూడు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ మూడు రోజుల్లో కూడా ఈ Tirupati జిల్లాలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలు చాలామంది క్రియాశీలకంగా చేరాలనుకుంటున్నారు. కొంతమందికి అడ్రస్ తెలీదో లేదా లింకు ఎలా తెలియదో వాళ్ళకి కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం ఏమనగా, అందరూ కూడా క్రియాశీలక కార్యకర్తలు చేసుకోండి. వెబ్సైట్ జనసేన పార్టీ వెబ్సైట్లో లింకులు ఉన్నాయి, లేదంటే మా పార్టీ నాయకుల్ని అందరం అందరూ తెలిసిన వాళ్ళే సంప్రదించినా కూడా మేము మీకు క్రియాశీలక సభ్యత్వం చేయిస్తాం. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే సభ్యత్వం కడితే వారికి వాళ్ళ తనకు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే, జరగకూడదు అందరూ కోరుకుంటాం, ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబానికి స్వయానా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద ఐదు లక్షల రూపాయలు అందజేస్తున్నాం. ఇప్పటికి ఇరవై కోట్లకు పైగా అందజేస్తాం ఈ మూడు సంవత్సరాల్లో. అలాగే యాక్సిడెంట్ అయితే వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ కింద కార్యకర్తలకి ఒక యాభై వేల రూపాయల హాస్పిటల్ ఖర్చులకు ఇవ్వడం భారతదేశంలోనే ఏ ఒక్క రాజకీయ పార్టీ చేయని ఒక గొప్ప ప్రయత్నం, మహాయజ్ఞం జనసేన పార్టీ చేయడం జరిగింది.
సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రజల కోసం ఖర్చు పెట్టేటటువంటి నాయకుణ్ణి మనకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎక్కడైనా ఉన్నారా అని దుర్బిని వేసి వెతికినా కూడా మనకి ఎక్కడైనా ఒక వ్యక్తి కనబడతాడా? కేవలం సమాజం కోసము, తాను నమ్మిన సిద్ధాంతం కోసము, తన ఆస్తులను నమ్మి పార్టీకి ఖర్చు పెట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? దీన్ని మీరందరూ కూడా సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్. మనలో సమాజానికి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి సహాయం చేయాలని అనిపిస్తుంది. కాకపోతే అందరికీ కూడా ఏదో ఒక ప్లాట్ఫామ్ ఉంటే తప్ప వెనకల సపోర్టు తర్వాత ఉత్సాహము అనేది ఇండివిజువల్గా పోయి మనం సమాజాన్ని మొత్తము నేను ఒక్కడే మార్చేస్తానంటే కాదు. మనం సమాజానికి ఏమాత్రం సేవ చేయాలనుకునే దానికి ఒక మంచి ప్లాట్ఫాము మన జనసేన పార్టీలో ఉన్నటువంటి క్రియాశీల సభ్యత్వము. కాబట్టి దయచేసి ఉత్సాహవంతులు, పిల్లలు, యువకులు, వయసు మళ్ళిన వారు, పెద్దవాళ్ళైనా సరే, సేవాభావం ఉన్నవాళ్ళు, తర్వాత మన యొక్క సమాజం యొక్క మేలు కోరేవాళ్ళు అందరూ కూడా క్రియాశీల సభ్యత్వం తీసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ ఆ ఐదు వందలు కూడా ఒకవేళ ఒకరిద్దరు ఎవరైనా కట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ పిల్లలు ఉంటారు, ఒకవేళ అట్లాంటి వాళ్ళకు కూడా హెల్ప్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం.